చెట్టు కిందికి పోవద్దు. ఒకవేళ చెట్టు మీద పిడుగు పడితే ప్రమాదం జరుగుతుంది.
తలదాచుకోవడానికి చోటు దొరకకపోతే యాడికోమంటావన్నా?
తలదాచుకోవడానికి మంచి చోటు వెతుకు. ఏమి తోచకపోతే మోకాళ్లపై మునివేళ్లపై కూర్చో. ఒకవేళ ఉరుములు మెరుపులు వస్తున్నప్పుడు ఆ పరిసరాల్లో ఎలాంటి గూడు కనిపించినప్పుడు వెంటనే చెవులు మూసుకొని మడిమలను జోడించి మునివేళ్లపై కూర్చోవాలి. గుర్తుంచుకో, మడిమలు జోడించుకుంటే పిడుగుల ప్రమాదం ఉండదు. కరెంటు తీగలు, ఎత్తైన చెట్లు, నీళ్లతో ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కావున మనని మనమే కాపాడుకోవాలి. జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ప్రజల క్షేమం కోరుతూ. చెట్టు కిందికి పోవద్దు. ఒకవేళ చెట్టు మీద పిడుగు పడితే ప్రమాదం జరుగుతుంది.
తలదాచుకోవడానికి చోటు దొరకకపోతే యాడికోమంటావన్నా?
తలదాచుకోవడానికి మంచి చోటు వెతుకు. ఏమి తోచకపోతే మోకాళ్లపై మునివేళ్లపై కూర్చో. ఒకవేళ ఉరుములు మెరుపులు వస్తున్నప్పుడు ఆ పరిసరాల్లో ఎలాంటి గూడు కనిపించినప్పుడు వెంటనే చెవులు మూసుకొని మడిమలను జోడించి మునివేళ్లపై కూర్చోవాలి. గుర్తుంచుకో, మడిమలు జోడించుకుంటే పిడుగుల ప్రమాదం ఉండదు. కరెంటు తీగలు, ఎత్తైన చెట్లు, నీళ్లతో ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కావున మనని మనమే కాపాడుకోవాలి. జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ప్రజల క్షేమం కోరుతూ.